మాట్లాడుతున్నటువంటి మాటలే తప్ప నిజమైన మాట పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఎవ్వడూ కూడా ఆయన్ని నష్టపరచాలని కాని ఆయన్ని సినిమాని నష్టపరచాలని కానీ ఎవ్వడూ కూరుకోడు ఎందుకంటే పది రూపాయలు ఎత్తే పది రూపాయలు సాయం చేసే వ్యక్తే తప్ప దోసుకుని దాచుకునే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు ఎవడో ఏదో పాలతు మాటలు మాట్లాడుతూ ఉంటాడు వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్ అభిమానుల దగ్గర ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాడు మనుగడ సాగించడం చాలా కష్టం బాబు మీరు జాగ్రత్తగా ఉండాలా ఎందుకంటే ఎలాంటి మాటలు మాట్లాడద్దు పవన్ కళ్యాణ్ నిజాయితీ పరుడు కాబట్టి ఆయన కూడా కోట్ల మంది అభిమానులు ఉన్నారు మీరు ఇలాంటి తక్కువ మాటలు మాట్లాడితే వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడతారు మరి ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్ లో నాకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలిసి ఉన్నా కూడా నాకు సినిమా నుంచి డబ్బులు వస్తాయి మరి సినిమా కలెక్షన్ పరంగా ఏమన్నా తగ్గొచ్చు అనే ఉద్దేశంతోనే అన్నారు అని అనుకోవచ్చు ఏం కాదండి ఆయన అన్నది ఏంటంటే మీరందరూ నాకు అండగా ఉంటారు ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద వాళ్ళు చేసినా డబ్బులు రావురా బాబు నా సినిమాని మీరు ఆదరిస్తారు కాబట్టి నాకు డబ్బులు వస్తాయి కాబట్టి నేను బతుకుతున్నాను కాబట్టి ఈవేళ మీ వల్లే నేను రాజకీయం చేస్తున్నాను మీరు నా వెనకాల ఉన్న ఉన్నందువల్లే ఈ వేళ నేను ఎలా ఉన్నాను అని జన సైనికుల్ని అభిమానుల్ని ఉటంకిస్తూ చెప్పిన మాట తప్ప ఆయన ఈ సినిమా ప్లాప్ సినిమా ఈ సినిమా ప్లాపు ఇట్లతో సంబంధం లేదురా బాబు అని వంద సార్లు అభిమానులుగా మేం చెప్తున్నాం వీళ్ళమ్మో ప్లాప్ అయిపోతుంది హిట్ అయిపోతుంది ఇట్టి ప్లాపులతో మాకే సంబంధం మాకు డబ్బులు వస్తారా బాబు చాలా వస్తాయి డబ్బులు ఎందుకు అలా ఏడుస్తాను నాకు అర్థం కాదు కొంచెం ఏడుపు తగ్గించండి ఏడుపు తగ్గించి మామూలుగా ఉండండి మీకు కూడా మంచి జరుగుతుంది ఆ మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు దీపం అందుకోండి సినిమా బాగా వండిద్దు అన్న సినిమా హిట్ మీద హిట్ పట్టిద్ది అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే నడుచుకుంటే చాలు మా అందరికి బస్ చాలా తక్కువ అయిపోండేది అన్న ఇక్కడే ఉండి అన్న మన పల్నాడు ఒకటి నెక్స్ట్ బాబట్ల ఒకటి బాబట్లో దుర్గాడ ఒకటి నెక్స్ట్ గంగాధర గంగాధర అంటే మొత్తం తెలిసిపోతులే ఈ ఏరియాలో ఎక్కడైనా నెక్స్ట్ విజయవాడ ఒకటి ఆ నెక్స్ట్ మళ్ళీ

ఎవడు ఆ ఆపెడితే సినిమా అడుగుతున్న ఈ రోజున మీరు క్వశ్చన్ ఎవడు వాడు ఎవడు వాడు ఆయన మాట్లాడుతున్నా ఈ రోజున సినిమా ఆపరు సినిమా హిట్ అవుతుంది ప్యాన్ ఇండియా మూవీ అవుతుంది సినిమా హిట్ అవుతుంది కొన్ని ఘోరమైన లక్షలు కొన్ని కోట్లు సంపాదిస్తారు అది నేను గ్యారెంటీ మీరు మాట్లాడతా ప్రమోషన్ మాట్లాడతారు పవన్ కళ్యాణ్ ప్రమోట్ చేయడు తమ్ముడు నేను గ్యారెంటీ ఎందుకు చేస్తాడు ఒక సెలబ్రేటీ చేస్తాడు మాట్లాడుతున్నా రోజున చేస్తాడు అన్న సెలబ్రేట్ అబ్బా అంటే నేను ఏమంటే మంచి మాట అన్న పవన్ కళ్యాణ్ అన్న మీరు రెండు తెలుగు రాష్ట్రాల సెలబ్రిటీ మీరు ప్రమోట్ చేయకుండా మన సినిమా ఏంటో ఉంటది నేను గ్యారంటీ క్వశ్చన్ లేండి ఇంకా పెద్ద పెద్ద ప్రభాస్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గన్నా మొగోడ ప్రభాస్ అన్న నేను అన్న అంట నేను అన్న అంట ఆయన ప్యాన్ ఇండియా ఫస్ట్ పవన్ కళ్యాణ్ గన్న మొగోడు ప్యాన్ ఇండియా నీ అది కాదు అనేది పవన్ కళ్యాణ్ దేవుడు చిరంజీవి చిరంజీవి ఏమంటానంటే ఇగో గదే వద్దు మనకు ఇవ్వ చిన్న చిరంజీవి చిరంజీవి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ అల్లు అర్జునే రామ్ చరి రామ్ చరణ్ తమిళని పెడతారు పిల్లలు తెలిస్తే తెలియక తమిళని పెడతారు ఎవరికి వాడే మొగోడన్నా ఇప్పుడు పుష్పటు పుష్ప అన్నది వాడు మొగోడు వాడు ఏంది పవన్ కళ్యాణ్ ఏంది మన అల్లు అర్జున్ ఆయన మొగోడన్న ఆయన గురించి మాట్లాడకు ఆయన గురించి మాట్లాడారా అర్హత లేదు తెలుగు ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ ఎవరబో లేదు నేను గ్యారంటీ ఏ బాబా ఎవలబు లేదు అల్లు నేను నేను ఫ్యాన్ కాదు నియం అక్క నేను ఫ్యాన్ కాదు అల్లు అర్జున్ మాట్లాడే దమ్ము తెలుగు ఇండస్ట్రీ నా కొడుకు లేదు నేను గ్యారంటీ ఒడివ మీరు మొగళ్ళు బయటికి కానీ అటిట్యూడ్ కానీ డాన్స్ కానీ ఇంకేంటిది ఆ మాటలు కానీ సినిమా కానీ నేను మాట్లాడతాను నేను గ్యారంటీ ఎవరలే మీరు మొగళ్ళు సినిమా నేను ఏమంటానంటే సినిమా ఆగది సినిమా ఇట్టు హరిహరి వీరమన్లు మరి హరిహార వీరమన్లు మన సినిమా ఇట్టు బ్లాక్ బాస్టర్ ఏడుకు వెళ్ళిపోతది అంటే మన తెలుగు ప్రేక్షకులు అందరు చూడాలి సినిమా పెంచుతారబ్బా అబ్బా నేను ఏమంట పెంచుతారు నీ దగ్గర కొన్ని నీ దగ్గర డబ్బు ఉంటే సినిమా చూడు డబ్బు లేకపోతే రెండు రోజుల తర్వాత చూడు నీ సినిమా చెప్పి చెప్పింది అదే సినిమా రేట్లు పెంచింది అని ఎవడు చెప్పింది తమిళన్ మీ అసలు ప్రేక్షకులు వేస్తారు తమిళన్ రేట్లు పెంచిళ్ళు ఐసా పైసా నీ అవ్వ ఐదు వేలు పది వేలు ఇచ్చే ఇచ్చేటది యాభై రూపాయల టికెట్ కింద వంద రూపాయల టికెట్ పైన నూట యాభై రూపాయల టికెట్ పైన ఇక నూట పది నూట డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఉంటది కానీ ఎవడు మమ్మడు టికెట్లు పెంచాడు ఎవడు వాళ్ళు పెంచాడు తెలంగాణ రాష్ట్రంలో నువ్వు లేదు సినిమాకి తెలియదు అని చెప్పి ఉద్దేశంతో అయితే అన్న ఎందుకు వచ్చిందంటే డిప్యూటీ సీఎం పొగరు అనుకుంటారు సీఎం అని డిప్యూటీ సీఎం వేసుకున్నాం మనం పొగరు అనుకుంటారు అహంకారం అనుకుంటారు అని మన పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి మన తెలుగు తెలుగు రాష్ట్రం రెండు రెండు రాష్ట్రాలు కదా మనకు ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి అర్థం కావాలని డిప్యూ సేమ్ వచ్చిండు అర్థమైందా దానికి వచ్చిన కానీ మీకు ఏం తెలుసురా అరే మీకు ఏం తెలుసు అడుగుతానా ఏం తెలుసు ఈ క్వశ్చన్లు ఇస్తారు నాకు అర్థం అర్థంగా అడుగుతా ఓ అందకు వచ్చిందంటే మీకు అర్థం కావాలని వచ్చిండు హలో బ్రదర్ హాయ్ లాంగ్ గారు రెస్పాన్స్ ఒకటే తుఫాన్ మరొక తుఫాన్ ని సృష్టించబోతున్నాం వెయిట్ చేయండి తుఫాన్ లో కొట్టుకుపోండి కొంతమంది అంతే అంటే ఆయనకి ఆయనే ప్రమోషన్ చేసుకుంటున్నాడు అంటే తెర కంటే తెర మీద కంటే ముందు ఫ్యాన్స్ కి నేను కనపడాలి నా సినిమా కంటే ముందు నేను ఆ ఫ్యాన్స్ కి కనపడాలి అన్న ఒక గుర్తింపుతో ఆయన వచ్చాడు తప్ప ఆయనకి ఎవరు చేయిగా కాదు ఎవరు చేయగా చేయరు అని కాదు ఆయన తలుసుకుంటే ఆల్మోస్ట్ వెళ్ళిపోద్ది వెరీ లెవెల్ కానీ ఆయన ఏంటంటే ఒక కామన్ మ్యాన్ గా నాకు నేనుగా వచ్చి ఫ్యాన్స్ కి మాట్లాడాలి ఏమైనా తప్పులు ఉన్నాయా వాళ్ళు చెప్తే నేను వినాలి అని వచ్చి ఒక కామన్ మ్యాన్ ఒక టీషర్ట్ వేసుకుని వచ్చి కూర్చున్నాడు అంటే గ్రేట్ మ్యాన్ అది పుష్ప బ్రేక్స్ దాన్ని తిరగ రాసిద్ది అనుకో దాన్ని తిరగ రాసిద్ది అనుకో అది అంతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ ఎన్నో సినిమాలు చూస్తాం కానీ ఒక పక్క రాజకీయంని ఒక పక్కన సినిమా ఇండస్ట్రీని రెండు మెయింటైన్ చేయాలంటే అది ఈజ్ నాట్ ఓ జోక్ ఓకే సో కానీ ఆ రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ దానికి దీనికి టైం ఇస్తూ కూడా సినిమా తీసి ఆడియన్స్కి నేను నా ఫ్యాన్స్కి నేను మళ్ళీ కనపడాలి అన్న ఒక పట్టుదల ఆ కసి ఈ రోజున ఆ సినిమాలో కనపడిద్ది